పోతుంది. చాలా ఊరుకుందరు.
దాని మీద కోపం నా మీద చూపిస్తావు ఎందుకు? ఆఖరికి శివరాత్రి పూటే శివాజీ గణేషన్ 10 రూపాయలు మనీ ఆర్డర్ చేయరా మల్లన్న అంటే, ఎందుకు సంకురాత్రికి సగ్గుబియ్యమే పోస్టులో పంపించేస్తాను కదా అన్నాడు సత్తే. అలాగుంది వ్యవహారం.
చాలా ఊరుకో.
అమ్మా అమ్మా అమ్మా, ఆపండమ్మా మీ తిట్ల వర్షం. ఒకళ్ళ అమ్మ వైపు ఒకళ్ళ నాన్న వైపు చేరి మా ఇద్దరిని చెడు కూడా ఆడేస్తున్నారు. ఇది ఎలాగుందంటే, చీరగట్టుకోవే చిలకమ్మ గుడికెడదామని గుంటూరావు అంటే తొక్కతో సహా అరటిపండు ఎప్పుడూ తినేశానందట అనసూయమ్మ. అలాగుంది వ్యవహారం.
ఈ గండ నుంచి నువ్వే ఎలాగైనా గట్టెక్కించాలి. నా ఆస్తి పోకూడదు, నీ జైలు పాలు కాకూడదు.
ఇది ఎట్టా ఉందంటే, చందమామను చూపిస్తాను రారా మేనమామ అంటే వద్దొద్దు, నందికొండ పక్కన నాగార్జున సాగర్ లో పడి చస్తాను రా చిన్నల్లుడు అన్నట. అట్టా ఉంది.
కేవలం ఒక పని మనిషి ఇంత హడావుడిగా పరిగెడుతుందంటే ఇంటి ఓనర్ లాగా.
మిమ్మల్ని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, జడ్డీ వెదవ చెడ్డీ వేసుకుని చెడుగుడు ఆడుతుంటే వడ్డీ కోసం వరదరాజులు ఒంటి మీటకెళ్ళి గంట కొట్టినట్టు సామెత అలా ఉంది.
ఎక్కడ జడ కనపడితే అందమైన పద్యం చెబుదామని 10 ఏళ్ళుగా చూస్తున్నా. జడ కనపడితే ఒట్టు. అన్ని కొత్తిమీర కట్టలే ఉన్నాయి. అటు వేసిన కొత్తిమీర, ఇటు మీర, ఇటు వేసిన కొత్తిమీర. అది కూడా కనీసం గోంగూర తోటకూర కూడా కాదు, కొత్తిమీరే.
ప్లీజ్ నైటీని నైట్ మాత్రమే వేసుకోండి. పాలకు పోనీకి, షాప్కు పోనీకి, పిల్లల్ని స్కూల్ పంపించనీకి. మీకు తెలుస్తలేదు కానీ అది యూనిఫామ్ అయిపోయింది మీకు.
అమ్మా, మన ఇంటి ముందు ఎవరు చేతబడి చేసిల్మా?
అది చేతబడి కాదురా, అక్కేసిన ముగ్గు ఇన్నదనుకో తంతది.
ఆడపిల్లకి అమ్మ కడుపులో, శ్మశానంలో మాత్రమే రక్షణ ఉంది your honour.